ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. పేదవాళ్ళని ఆదుకోవడానికి ఇప్పుడిచ్చే బియ్యం, ఉచిత బియ్యం కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అందుకనే P4 policy కూడా తీసుకొచ్చా. నా జీవితం ఈ పేదవాళ్ళకు అంకితం. పేదరికం నుంచి పైకి తేవడమే నా ధ్యేయం. ఏ పని చేసినా ఈ పేదవాళ్ళ కోసమే చేస్తాను. నేను టెక్నాలజీ కూడా ఉపయోగించుకుని మీకు అండగా నిలబడి మీ కుటుంబాలకు తోడుగా ఉంటానని మరొక్కసారి మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకొకసారి చూస్తే వాలంటీర్స్ యొక్క జీతం కూడా 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచుతున్నా. వాలంటీర్లు కూడా ఆలోచించుకోవాలి, నాతో ఉంటే మీకు భవిష్యత్తు ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళకి సహకరిస్తే మీరు ఊడిగం చేయాల్సి వస్తుంది. మీకు స్వేచ్ఛ కావాలి. చదువుకున్న పిల్లలు ఉన్నారు. 10,000 ఇవ్వడమే కాదు, ఒక్కొక్కరిని లక్షల రూపాయలు సంపాదించే మార్గం కూడా నేను చూపిస్తాను. స్కిల్ డెవలప్మెంట్ చేస్తారని వారందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఒక ఆయన ఎమ్మెల్యే ఉండేవాడు నిన్నటి వరకు, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు ఎంఆర్ఓ కింద. మీరు చూసారా తమ్ముళ్ళు, ఎమ్మెల్యేలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. అంటే ఈ ఊర్లో మీరు ఎవరు ఓటేయరు, ఇంకో ఊరికి పోతే మోసం చేయొచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి. అందుకే చెప్పా, జగన్ రెడ్డి మోసగాడు, చెప్పేటి అన్ని అబద్ధాలే, చేసేదంతా మోసాలే. నిన్న గులకరాయి డ్రామా ఏంటమ్మా, ఏ రాయి అది? పెద్ద రాయా? నా మీద వేశారు విశాఖపట్నంలో, ఇంత రాయి వేశారు, కిందన పడింది, అది కనపడస్తా ఉంది. ఈయన మీద ఎవరో గులకరాయి వేశారంట, అది వచ్చి తగిలిందంట, ఎక్కడా కనపడలేదు. అంటే ఒకప్పుడు కట్టుకథ మాట్లాడేవాళ్ళు కొంతమంది వచ్చేవాళ్ళు మన ఊరికి, మనల్ని మణికట్టేది అనేవాళ్ళు. జ్ఞాపకాలు ఉన్నాయి పాత రోజుల్లో. అద్దో గుడ్డు అనేవాళ్ళు, అద్దో పొదిగింది అనేవాళ్ళు, అప్పుడే లేచిపోతా ఉంది అనేవాళ్ళు. మనం చూస్తా అన్నీ అయిపోతాయి, అవునా కాదా? అలాంటి కనుకట్టు కట్టే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నాడు నాతో. కరెంట్ ఆఫ్ అయిపోయిందంట, నేనే ఆఫ్ చేశానంట పోయి. నేను కరెంట్ ఆఫ్ చేసి అంటే గవర్నమెంట్ నాదే? చెత్త మాటలు, చెత్త ప్రవర్తన, బుద్ధి లేనితనం. అంటే నువ్వేం చెప్తే మేము నమ్మాలా? ఇంకో పక్క బాబాయిని చంపేసి, గొడ్డలతో చంపేసి, గుండెపోటని చెప్పి నాటకాలాడి నారాసుల రక్త చరిత్రని ఇన్ని ఆడి, అంటే ఇతను చేసే నేరాలని వేరే వాళ్ళపైన దోసేసే దిట్ట. అంటే ఎవరైతే బాధితులున్నారో వాళ్ళని నిందితులుగా చేసి జైల్లో పెట్టేస్తున్నాడు. అదే మరి నన్ను కూడా పెట్టేశారు జైల్లో, మీరు చూశారు.
ఇలాంటి దొంగల్ని ఏం చేయాలో మీరే ఆలోచించండి. ఇలాంటి నేరస్తుల్ని ఏం చేస్తారో మీరే ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేరాల అడ్డాగా తయారు చేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రాజ్యాంని మరో పులివెందుల చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాజ్యాంలో గొడ్డలి సంస్కృతి మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవడికి రక్షణ ఈ రాష్ట్రంలో? అందుకే నేను చెప్తున్నా, ఇప్పుడు కొత్తగా మోసం చేయడంలో ఎమ్మెల్యేలందరినీ ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు, ఎంపీలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు. నాగావళి ఇక్కడే ఉంది. ఏం తమ్ముళ్ళు, మీ అందరికీ ఇసుక దొరుకుతా ఉందా? ఇసుక దొరుకుతా ఉందా? ఒకప్పుడు ఒక ట్రాక్టర్ 1000 రూపాయలు, ఇప్పుడు ఎంత? ఇప్పుడు 5000. అవునా కాదా? ఒకటి కాదు, ఇలాంటివన్నీ ఈ ఎమ్మెల్యేకి ఉన్నప్పుడు ముగ్గురున్నారు. ఒక ఆయన ఎమ్మెల్యేగా Jogulu, MLC Vikrant, ZP chairman Chinna Srinu, ముగ్గురిది joint venture ఇది. అంటే మీ రాజా మీ డబ్బ సొమ్ము దోచుకోవడానికి ఏ పని చేసినా 5% ఇచ్చేయాలి. అవునా కాదా?